Hi friends, welcome back to our channel. Just 5 మినిట్స్లో క్రిస్పీ కార్న్ఫ్లెక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక స్ట్రెయినర్ సహాయంతో ఒక కప్పు కార్న్ఫ్లెక్స్ ఫ్రై చేసుకోవాలి. కార్న్ఫ్లెక్స్ ఫ్రై అయ్యే ముందు ఆయిల్ ఎక్కువ హీట్లో ఉండాలి. కార్న్ఫ్లెక్స్ ఫ్రై చేసుకున్నాక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇంకో కప్పు కార్న్ఫ్లెక్స్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వేరే బౌల్లోకి తీసుకున్నాను. అలాగే జీడిపప్పు పలుకులను ఫ్రై చేసుకున్నాను. జీడిపప్పు పలుకులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ముందుగా ఉన్న కార్న్ఫ్లెక్స్ మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ ఆఫ్ పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే 3 రెమ్మల కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని కార్న్ఫ్లెక్స్లోకి యాడ్ చేసుకున్నాం. ముందుగా ఫ్రై చేసుకున్న మిశ్రమంలో తగినంత కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇవి రెండు కలిసేలాగా కార్న్ఫ్లెక్స్ని కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లెక్స్ని కలుపుకొని ఈవినింగ్ స్నాక్ లాగా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఈ కార్న్ఫ్లెక్స్ 10 to 12 days వరకు స్టోర్ ఉంటాయి. ఇవి స్టోర్ చేసుకోవడానికి ఒక స్టీల్ డబ్బాని కానీ ఒక గ్లాస్ని కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇవి యూజ్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. అలాగే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని ఈవినింగ్ పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ స్నాక్లా ఇవ్వచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Please support.